ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ శ్రీ బెడదూరి నరసింహారెడ్డి స్వామి గురుభ్యో నమః. శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో చెప్పిన విషయాల ఆధారంగా కొన్ని విషయాలు ఇక్కడ మాట్లాడటం జరుగుతుంది. అవర్ ఫ్యూచర్ యూనివర్స్, రేపటి మన భవిష్యత్తు, మన విశ్వ భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని నేటి విజ్ఞాన శాస్త్రంలో చెప్పిన ధర్మం మనకు శాటిలైట్ ద్వారా ఈ రోజున విజ్ఞానము ద్వారా చెప్పిన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఆధునిక విజ్ఞాన శాస్త్రం ఏం చెప్తుందంటే, ఈ రోజు ఉన్నటువంటి విజ్ఞానం అందరూ నమ్మేటటువంటిది ఈనాడు ఆధునిక విజ్ఞాన శాస్త్రం. తూర్పునకు భూమి ఎనభై సెంటీమీటర్లు వాలి ఉంది. రెండు, భూమి నుంచి చంద్రుడు మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరంగా జరుగుతున్నాడు. మూడు, సముద్ర మట్టాలు సంవత్సరానికి మూడు పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు పెరుగుతున్నాయి. ఇంకా సాగర గర్భంలోకి తువాలు దేశం. నాలుగు, ప్రపంచంలో తొలి డిజిటల్ కంట్రీ తువాలు దేశము ఉనికి ముప్పు రెండు వేల యాభై కల్లా నామరూపాలు లేకుండా సాగర గర్భంలోకి మునిగిపోతుంది పోతుందని తువాలు దేశం హెచ్చరిస్తున్న నాసా. ఐదు, రెండు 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 వేల ఆరు సంవత్సరంలో చెన్నై సునామీ రావడము. ఆరు, రెండు ముక్కలుగా ముక్కలు కానున్న ఆఫ్రికా, మరో కొత్త ఖండం పుట్టుక, మరో కొత్త సముద్ర ఆవిర్భావంలోకి నాంది. ఏడు, ఉత్తర దక్షిణ ధ్రువ ప్రాంతాలలో మంచు కరిగిపో కరిగిపోవటం మరియు మంచు పలకలు పలకలుగా చీలికలు ఏర్పడడం. ఇది మన నేటి విజ్ఞాన శాస్త్రంలో ప్రస్తుతం మనము చూస్తున్న విషయం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో మనకు నాలుగు వందల యాభై సంవత్సరాలకు ముందుగానే చెప్పిన ధర్మం. అంటే మనకు నాలుగు వందల యాభై సంవత్సరాల ముందుగానే కొన్ని విషయాలు చెప్పాడు. వాటి ఆధారం చేసుకొని ఇవి నమ్మచ్చా నమ్మకూడదు అనేదానికి కూడా కొన్ని ఉన్నాయి. నమ్మేదానికి కూడా లేదు, నమ్మచ్చా అనేదానికి ఆయన గురువు కాబట్టి ఆయన చెప్పిన విషయాలు ప్రతి ఒక్క నమ్మకం అనేది ఉంది, ఆ నమ్మకంతో నమ్మచ్చు. కానీ మనము ఈరోజు ఉన్నటువంటి విజ్ఞానంతో ఇది నమ్మచ్చా నమ్మకూడదా, నమ్మితే ఇవి ఎలా జరుగుతాయి ఒకటి ప్రాచీన జ్ఞానంలో ఏం చెప్పాడు? విశ్వప్రళయం జరిగేటప్పుడు ఖగోళంలో జరిగే మార్పులు, అంటే ఈ ఖగోళంలో జరిగే మార్పులు ఎలా ఉంటాయి అని చెప్పి ఇక్కడ చెప్పాడు. ఒక మూడు పాయింట్లు చెప్పాడు. సూర్యుడు సూర్యచంద్రులు గతులు తప్పారు, సూర్యచంద్రులు గతులు తప్పుతారు. అర్ధరాత్రి సూర్యుడు ఉదయించాను, అంటే మిడ్ నైట్ సూర్యోదయం అవుతుంది, అర్ధరాత్రి సూర్యోదయం అవుతుంది. ఇంకా అమావాస్య రోజు పౌర్ణమి లేదా పౌర్ణమి నాడు అమావాస్య వచ్చేను. ఇవి ఖగోళం జరిగేటప్పుడు. ఇంకా భారత భూభాగమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే మార్పులు, అంటే విశ్వప్రళయం జరిగేటప్పుడు ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగే మార్పులు ఎలా ఉంటాయని చెప్పేసి ఆయన చెప్పాడు. బెజవాడ కనకదుర్గమ్మ ముక్కుపుడకను కృష్ణవేణమ్మ తాకేను. నెల్లూరు సీమ నీటిలో మునిగిపోతుంది. సముద్రాలు ఉప్పొంగి గ్రామాలను ముంచేస్తాయి. ఇవి మన భారత భూభాగమైన ఆంధ్ర రాష్ట్రంలో జరిగే మార్పుల గురించి ఇవి చెప్పాడు. ఇంకా ఆధునిక విజ్ఞానం గురించి అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. అక్కడ లేడీ క్యాండిడేట్ అవసరము, ఎందుకంటే నేను ఒక్కడే చెప్పే కాదు, అక్కడ ఇక్కడ నేను చెప్పాలంటే డిస్కషన్ రా సబ్జెక్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు సిస్టమ్ ఎలా ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకు మన పొజిషన్, మన సిస్టమ్, ఖగోళ సిస్టమ్ ఎట్లా ఉందంటే సూర్యుడు, భూమి, చంద్రుడు. ఇది మనకు సూర్యుని చుట్టూ భూమి తిరుగుతూ ఉంది, చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నాడు. ఇది కామన్గా జరిగేటువంటిది. ఈ మధ్య మనకు ఆధునిక విజ్ఞానం ఏం చెప్తుందంటే మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు భూమి నుంచి చంద్రుడు దూరంగా జరుగుతున్నాడు సంవత్సరానికి అని చెప్ ఒక విజ్ఞానం చెప్పింది. తర్వాత ఎనభై సెంటీమీటర్లు తూర్పునకు భూమి వాలి ఉంది. మన విశ్వ భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన భవిష్యత్తు ఎలా ఉంటుంది అని మనకు కొన్ని కొన్ని మనకు తెలిసినటువంటి ఇందులో తెలిసిన విషయాల ఆధారంగా చేసుకొని, నేటి విజ్ఞాన శాస్త్రంలో కొన్ని తెలిసిన విషయాలు ఆధారం చేసుకుని ఈ రెండింటిని అనాలిసిస్ చేస్తే మరి కొన్ని విషయాలు బయటపడేదానికి అవకాశం ఉంది. అందు గురించి రేపు అవకాశం ఉంది. దీన్ని అనాలిసిస్ చేయడానికి ఇంతవరకు ఫ్రేమ్ తీసుకొచ్చాను నేను నా వరకు. ఇది ఒక వ్యక్తే చేస్తే సబ్జెక్ట్ రాదు, రెండో వ్యక్తి కూడా అవసరము. ఒకరు ఆధ్యాత్మికంలో ఒకరు మాట్లాడాలి, విజ్ఞానంలో ఇంకొక వ్యక్తి ఉండాలి. ఇద్దరి మధ్య అన్వయ ఇద్దరి మధ్య అన్వయం చేసుకుని మనకు ఒక టాపిక్ వచ్చింది. మనకు రెండు వేల సంవత్సరంలో యుగాంతం అన్నారు. దీని గురించి మళ్ళీ మాట్లాడదాము. విష ప్రళయం ఎలా జరుగుతుంది, భవిష్యత్తు యుగం ఎలా ఉండాలి అనేది టాపిక్ ఇప్పుడు.